నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం అంబేద్కర్ నగర్ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు వెమ్ములూరు పంచాయతీ అంబేద్కర్ నగర్ కాలనీలో నిర్వహించారు. మండల నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉత్సాహంగా సాగించారు. మండల ఇన్ఛార్జీలు, నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. రాబోయే నాలుగేళ్లలో ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలను గ్రామస్తులకు వివరించారు. నాయకులు దొర ప్రభుత్వ పథకాలు అందని లబ్ధిదారులకు అన్ని పథకాలు అందేలా చేస్తామని హామీ ఇచ్చారు. తమ సంవత్సర పాలనలో అంబేద్కర్ నగర్ కాలనీకి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చదివి వినిపించారు. ప్రజల ఆలోచనలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, నరవుల పుల్లయ్య, నరవుల రమేష్, రాజా, తెలుగుదేశం నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు ఇద్దరికి వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది సార్. ఇద్దరికి వచ్చింది.
తర్వాత ఇప్పుడు గ్యాస్ అమ్మా
గ్యాస్ రెండు సిలిండర్లకి డబ్బులు పడ్డాయి, ఇంక మూడోది.
మూడోది రావాలా. తర్వాత పెన్షన్ కూడా
పెన్షన్ అందరికీ వస్తుంది.
అందరికి నాలుగు వేలు
నాలుగు వేలు వస్తుంది, వికలాంగులకు ఆరు వేలు వస్తుంది.
ఆరు వేలు వస్తుంది. ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఎత్తుందమ్మా?
బా బాగుంది సార్,
మీ అభిప్రాయం ఏంది?
బాగుందా?
బాగుంది.
బాగుంది.
మీ కుటుంబం వద్దకు వెళ్ళినప్పుడు మీకు ఏం సమస్యలు చెప్పారు?
సమస్యలు ఏమైనా ఉన్నాయా?
పెన్షన్, తల్లికి వందనం, అన్నదాసుకి మూడు గ్యాస్ సిలిండర్ల, రేషన్ కార్డుల,
ఎవరు ఎవరు ఏదైనా సమస్య?
ఏమి లేవు, అన్నీ బాగున్నాయి.
ఏం సమస్య లేదు.
అన్నీ బాగున్నాయి.
ఏం లేదు.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
Nine six seven six
Nine six seven six
three two one two
three two one two
six nine.
six nine.
Chandrababu మంచిదా?
ఆ పక్క
జగన్ ఒకరికే కదా ఇచ్చిందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇద్దరికి ఇస్తున్నారు.
ఒక్కరికే అనలే, ఊ అందే ఒక్కరికే ఇచ్చిందని చెప్పు. ఊ ఊ అని ప్రతి దానికి.
ఒకరికే కదా ఇచ్చిందా?
ఒకరికి ఇచ్చాడు, ఇప్పుడు ముగ్గురికి ఇచ్చాడు, నలుగురికి ఇచ్చాడు చెప్పుకోవాలా.
ఇచ్చిన మాట ప్రకారం వేస్తున్నారు కదా తొందరగా.
అది నెల పదహైదు వందలు చెప్పు.
నెలకు పదహైదు వందలు లెక్కన వేస్తారు, పద్దెనిమిది వేలు వేస్తారు. గ్యాస్ ఇచ్చాడా?
ఆగస్ట్ ఆగస్టు పద ఆగస్టు పదహైదు నుంచి బస్సు కూడా ఫ్రీ.
గ్యాస్ ఆగస్టు పదిహేను నుంచి బస్సు కూడా మీకు ఫ్రీ
ఫ్రీ. మేము ఇంటికాడ ఉండేది, మీరు పోతుంది.
ఎండ బాగుపడాలి.
పోతుంది, ఇబ్బంది లేదు. ఈ ప్రభుత్వం ఎట్టుందమ్మా చంద్రబాబు?
బాగుంది.
బాగుందా? సరే. పెన్షన్లు కూడా నాలుగు వేలు ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
నీకు వస్తున్నది పెన్షన్?
వాళ్ళ ఆయన
వాళ్ళ ఏం చేస్తావు? నాలుగు వేల కొడుకులకి ఇస్తావా, మనవాళ్ళకి ఇస్తావా?
మనవాళ్ళకి
ఇచ్చేస్తావా?
నీకు అన్నమా.
బాగా చూసుకుంటారు నిన్న.
ఇచ్చేసి నిన్న
లేరు
రోడ్లు ఆడే మొన్న రోడ్డు ఆడేసారు.
ఐదు.
ఇప్పుడు ఈ రోడ్డు కావాలా?
నెక్స్ట్ ఇప్పుడు ఈది వేస్తాను.
చెప్పు అది.
ఇది మళ్ళీ కూడా మనం ఇచ్చున్నావునా?
ఇరవై ఐదు లక్షలు పెడుతున్నాం.
పెట్టుబడి ఈ ఊరికి కాదు, అంతటికి.
మొత్తం మొత్తం పంచాయతీ.
పెట్టుబడి దీనికి కూడా రాజా.
ఇరవై ఐదు లక్షలు పెట్టినాము. ముందు ఇది ఇది ఏ- ఏ రోడ్డు?
పెట్టే రాజా పెట్టుకున్నా.
ఇదా?
ఈ మెయిన్ రోడ్.
వేసినట్టు వేసినట్టున్నారు ఇదా?
ఈ సైడ్ అసలు
ఆ పక్క.